నేను ఫైనల్లీ goa కి రీచ్ అయ్యాను. సో మనం ఇవాళ చేయబోతుంది గ్రాండ్ ఐలాండ్ దగ్గర ఈ వాటర్ స్పోర్ట్స్ అన్ని. చాలా మంది ఉన్నారు జనం, అసలు చాలా వెహికల్స్ వచ్చాయి. సీ సిక్నెస్ కూడా రావ రావడానికి అవకాశం ఉంటుంది.
Good morning.
సముద్రంలో ఫస్ట్ టైం నేను ఇలా. వీళ్ళే మనల్ని వాటర్ లోపల తీసుకెళ్లేవాళ్ళు. ఇప్పుడే డాల్ఫిన్స్ కనిపించాయి మాకు. లైఫ్ లో ఫస్ట్ టైం సముద్రంలో ఈదుతున్నాను. ఓకే గాయ్స్, మనం ఇప్పుడు బైనా బీచ్ లో ఉన్నాం. నాన్ వెజ్ లో అయితే చికెన్ కర్రీ రైస్ ఇచ్చారు. Hey guys, good morning everybody. అందరికీ నమస్తే, నా పేరు హరినాథ్. సో మీరు లాస్ట్ వీడియోలో చూసినట్టు మనం స్టాచ్యూ ఆఫ్ యూనిటీకి వెళ్ళాం కదా గుజరాత్లో. సో అక్కడి నుంచి రెండు రోజుల జర్నీ తర్వాత నేను ఫైనలీ goa కి రీచ్ అయ్యాను.
goa లో నేను స్టే చేసింది రోఫినోస్ కాటేజెస్లో. రూమ్ చాలా బాగుంది.
ఈ రోఫినోస్ కాటేజెస్ చాలా బాగుంది. వెనకాల చూస్తున్నారు కదా కాటేజెస్ ఐదు ఉన్నాయి. ఇదంతా పూల్ ఏరియా, అటు పక్కన గార్డెన్ ఏరియా, పార్కింగ్ ఉంది, చాలా బాగుంది. సో యాక్చువల్గా సన్సెట్కి ఏదైనా బీచ్కి వెళ్ళాలని అనిపించింది, కానీ పూల్ని చూశాక ఆగలేకపోయాను, దిగేశాను. ఇవాళ రెస్ట్ తీసుకుని రేపు goaని ఎక్స్ప్లోర్ చేద్దాం. goa వస్తే చాలా రకాల యాక్టివిటీస్ ఉంటాయి చేయాల్సినవి, అందులో వాటర్ స్పోర్ట్స్ కూడా ఒకటి. లాస్ట్ టైం నేను goa వచ్చినప్పుడు వర్షాకాలంలో వచ్చాను, వాటర్ ఫాల్స్ అవి షూట్ చేస్తున్నప్పుడు. సో అప్పుడు వాటర్ స్పోర్ట్స్ అన్ని బంద్ ఉంటాయి. వర్షాకాలం అయిపోయాక మళ్ళీ స్టార్ట్ చేస్తారు ఈ వాటర్ యాక్టివిటీస్ అన్నీను. సో ఈ రోజు వీడియోలో పర్టికులర్లీ వాటర్ స్పోర్ట్స్ గురించే చూపిస్తాను. చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది, ఇవన్నీ ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు, ఎలా బుక్ చేసుకోవాలి ఇవన్నీ అని. చాలా రకాల వాటర్ స్పోర్ట్స్తో పాటు స్కూబా డైవింగ్ కూడా ఉంటుంది. వీటన్నిటికీ కలిపి కాంబో ప్యాక్ ఉంటుంది. ఈ వాటర్ స్పోర్ట్స్ లో మేజర్ గా చేసేవి ఫైవ్ యాక్టివిటీస్ ఉంటాయి. అంటే స్పీడ్ బోట్ అను, banana ride, bumper ride, parasailing ఒకటి, అలా ఫైవ్ ఇంకోటి ఫైవ్ రైడ్స్ ఉంటాయి. అది కాకుండా స్కూబా డైవింగ్ కూడా ఉంటుంది. దానికి రెండు చోట్ల చేస్తారు goaలో. ఒకటి గ్రాండ్ ఐలాండ్ అని సౌత్ goaలో ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉంటుంది. రెండోది మహారాష్ట్ర బార్డర్లో ఉంటుంది, నార్త్ goa పైన ఇంకా ప్యారడైజ్ బీచ్ అని. సో ఈ బుకింగ్స్ ఇవన్నీ నేను ఫోన్లో చేస్తాను, వాళ్ళ నెంబర్ తీసుకుని గూగుల్లో చూసి. సో మనకెంత పడిందో చెప్పలేదు కదా, ఒక మనిషికి పదిహేను వందలు పడింది నాకు ఈ five water activities plus scuba diving. Actually ఈ కాంబో ప్యాక్ లో వాళ్ళే పికప్ అండ్ డ్రాప్ చేస్తారు వాళ్ళ బస్సులో. కానీ నాకేమైందంటే ఫోన్ చేసి పొద్దున్నే మెయిన్ రోడ్కి రావాల్సి వస్తుంది, వెహికల్ ఉంటే మీరు వచ్చేయండి, లేదంటే మొత్తం అందరినీ కాలింగట్ బాగా చాలా దూరం అందరినీ పిక్ చేసుకుని వచ్చి తర్వాత దింపేటప్పటికి లేట్ అయిపోతుంది ఇలా చెప్పుకొచ్చాడు. సరే పోరా బాబు, నేను నా వెహికల్లో వచ్చేస్తానులే అని చెప్పేసి నేను కార్ వేసుకుని వచ్చేసాను లొకేషన్కి. ఈ ప్రైసెస్ ఇవన్నీ సీజన్ బట్టి, క్రౌడ్ బట్టి, జనాలు ఎక్కువ బుకింగ్స్ అయిపోతూ ఉండగా ఆ సిచ్యువేషన్లో అన్ని మార్చేస్తూ ఉంటారు. సో మనకి రీజనబుల్గా తక్కువలో వచ్చినట్టే. సో నిన్న నేను కాలింగట్టుకు వెళ్ళినప్పుడు అక్కడ ఎంక్వైరీ చేస్తే పదమూడు వందలకు కూడా ఇస్తానని చెప్పి అంటున్నారు. సో మనం అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకుని రెండు మూడు తిరిగి నెగోషియేట్ చేసుకుంటే మంచి ప్రైస్కే వస్తుంది. సో మనం ఇవాళ చేయబోతుంది గ్రాండ్ ఐలాండ్ దగ్గర ఈ వాటర్ స్పోర్ట్స్ అన్ని. సో దానికి ఏం చేస్తారంటే అది సౌత్ గోవాలో ఉంది కదా, ఇదేమో కాలింగట్ ఇవన్నీ నార్త్ goa కదా. సో వాళ్ళు ఏం చేస్తారంటే కోకో బీచ్ అని ఉంటుంది దగ్గరలోనే. సో ఇక్కడ నుంచి బోట్లో తీసుకెళ్తారు, ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ జర్నీ ఉంటుంది. చాలా మంది వస్తున్నారు, వెహికల్స్ అయితే అందరూ ఇలాగే చేస్తారు అక్కడికి ఏ బుకింగ్ చేసుకున్నా సరే. ఈ వాటర్ స్పోర్ట్స్ చేయడానికి ఒక ఫుల్ డే మొత్తం కేటాయించాల్సిందే. పొద్దున్న ఎనిమిది నుంచి సాయంత్రం ఐదింటి వరకు అని చెప్తారు. సో టైం ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది. వాళ్ళందరినీ బస్సులో పిక్ చేసుకుని వస్తున్నాడు అతను, మన మనం బుక్ చేసుకున్న అతను. సో అతను వచ్చిన తర్వాత ఇక్కడ కార్కి పే అండ్ పే పార్కింగ్ ఉందట. చలో వెళ్దాం. ఓకే గాయస్, మనం స్పాట్కి వచ్చేసాం కోకో బీచ్. ఈ పార్కింగ్కి ఇక్కడ నుంచే బోట్లు అన్నీ వెళ్తూ ఉంటాయి. అక్కడ వెహికల్ పార్క్ చేశారు మంది, చాలా మంది ఉన్నారు జనం, అసలు చాలా వెహికల్స్ వచ్చాయి. అందులోని వీకెండ్ అవడం ఇవాళ. వీడు యాక్చువల్గా నిన్న బుక్ చేసుకున్నప్పుడు ఒక ఐదు వందలు కట్టాను, మిగతా రెండు వేలన్నర ఇప్పుడు కట్టేశాను. ఇద్దరికి చేతికో బ్యాండ్ వేశారు. గాయస్ నేను బోట్ ఎక్కేసాను. ఇక్కడ చాలా ఉన్నాయి బోట్స్. అన్నట్టు మర్చిపోయాను, వీళ్ళ దగ్గర ఈ కాంబో ప్యాక్లో బ్రేక్ఫాస్ట్ లంచ్ కూడా కలిపే. చూద్దాం ఏం పెడతారు. ఇంకొకటి, ఇలా వాటర్ యాక్టివిటీస్ స్కూబా డైవింగ్ చేసేటప్పుడు పొద్దున్న ఎంత లైట్గా తినొస్తే అంత మంచిది. ఆయిల్ ఫుడ్ అసలు తినొద్దు, ఫ్రీగా ఉంటుంది, లేదంటే ఇబ్బంది అవుతుంది. దాదాపు నలభై నిమిషాల జర్నీ కదా ఇక్కడ నుంచి ఆ గ్రాండ్ ఐలాండ్కి. సీ సిక్నెస్ కూడా రావ రావడానికి అవకాశం ఉంటుంది. సో దానికి ప్రిపేర్డ్గా ఉంటుంది.
స్కూబా డైవింగ్ वर्ल्ड का बेस्ट एडवेंचर होता है, तो थोड़ा एनर्जी दिखाओ। अगर एनर्जी नहीं दिखाओगे तो स्कूबा डाइविंग नहीं कर पाओगे। Good morning.
ఇప్పుడు ఇంకో విషయం కూడా చెప్పాడు, స్కూబా డైవింగ్కి స్కూబా జాకెట్ ఉంటుంది కదా, అది ఇక్కడ ఎక్స్ట్రా అమౌంట్తో తీసుకోమంటున్నారు. ఒక రకంగా కొంచెం భయపెట్టినట్టు చెప్తున్నాడు. ఏమన్నా జెల్లీ ఫిష్ అయినా కుట్టినా లేకపోతే ఇంకేమైనా అయినా సరే సంబంధం లేదు, ఆ చలికి దానికి ఉండలేరు, ఒకటి రెండు నిమిషాలు మ్యాక్సిమం. జాకెట్ వేసుకుంటే కనుక ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉండగలుగుతారు అలా చెప్పుకొచ్చాడు. సో దాదాపు అందరూ తీసేసుకున్నారు, మూడు వందలు అంట ఒక జాకెట్కి. చలో బోట్ అయితే స్టార్ట్ అవుతుంది. సముద్రంలో ఫస్ట్ టైం నేను ఇలా బోట్లో వెళ్ళడం, ఎప్పుడూ వెళ్ళలేదు అసలు.
उसके बाद ऊपर में देखो व्हाइट कलर का दिख रहा हुआ अगोड़ा फोर्ट है। उसके बगल में कैंडल जैसा घूम रहा है लाइट हाउस है, बड़ी बड़ी बोटों को सिग्नल देती है।
ప్రస్తుతానికి ఇక్కడ కొంచెం ఎదరికి కొంచెం ఎదరికొచ్చాక సైట్ సీడింగ్ కోసం అని చెప్పి ఆపాడు. అగోడా ఫోర్ట్ అవి కనిపిస్తున్నాయి అక్కడ. అలలకి ఇలా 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 పైకి ఊగుతున్నట్లుంది, అందువల్ల సీ సిక్నెస్ కూడా వస్తుంది. Okay let's go. మన బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చారు, వెజ్ పప్పు, వేడిగానే ఉంది, బాగుంది.
మామూలు క్యాచ్ చేయట్లేదు. ఇప్పుడే డాల్ఫిన్స్ కనిపించాయి మాకు. మొత్తం అందరూ ఒక సైడ్కి వచ్చేసారు. బోట్ ఆపేశాడు మన డ్రైవర్. ఓకే గైస్, మనం గ్రాండ్ ఐలాండ్కి వచ్చేసాం స్కూబా డైవింగ్ స్పాట్కి. ఇక్కడ చాలా బోట్స్ ఉన్నాయి.
से लेके एंड तक, ठीक है। ड्राइवर आपके लिए सॉल्व करेंगे। ये ऊपर आने के लिए साइन है, ऊपर ले चलो।
ముందు మనకి బ్రీఫ్ ఇచ్చాడు ఒక అతను, ఎలా చేయాలి ఏం చేయాలని. సో భయపడితే పనులు అవ్వవు, కానీ సీ సిక్నెస్ అయితే కొంచెం తెలుస్తుంది. ఊపుతూ ఉంది అలా ఇలా బోట్ని, తలనొప్పి వస్తున్నట్టు.
नहीं नहीं नहीं, चलो आगे चलो। हाँ बोलेगा तुम बोलेगा तुमको बोलेगा तो हम क्या बोलेंगे।
మన బోట్ నుంచి పక్క బోటు తీసుకొచ్చారు. ఇక్కడ నుంచి సూట్ వేసుకుని లోపల తీస్తున్నారు. వెనకాల కనబడుతుంది కదా డైవ్ చేసేవాళ్ళు. వీళ్ళే మనల్ని వాటర్ లోపల తీసుకెళ్ళేవాళ్ళు. ఓకే, జాకెట్ వేసుకుంటారు.
स्विमिंग स्विमिंग ये करना नहीं है।
स्विमिंग स्विमिंग नहीं करना है, बस बस तुमको पकड़ के रहना।
हाँ नहीं रखवा करना है, मैं पकड़ेगा।
अच्छा ठीक,
हाथ पैर मत चलाओ, ठीक है? बहुत अच्छा। पानी के नीचे सांस मुंह से लो और मुंह से ही छोड़ो, ठीक है?
कैमरा में देख, कैमरा में देख,
इधर देखो, इधर देखो, एक पॉइंट दिख रहा है, उसके बाइट करो दांतों से दोनों साइड से। बहुत अच्छा। बाइट करो, पकड़ो। हाँ, थोड़ा गला टाइट पकड़ो, देखो ट्राई करो।
నోటితోనే గాలి పీలవాల్సి వస్తుంది, నోస్తో కుదరదు. సో లిటరల్లీ ఎటువంటి ప్రాక్టీస్ లేకుండా, అండర్ వాటర్లో ఎలా ఉంటుందో ఫీల్ అవ్వకుండా, బ్రీతింగ్ టెక్నిక్ అలవాటు అవ్వకుండా డైరెక్ట్గా ఎక్విప్మెంట్ తగిలించేసి నీళ్ళలోకి తీసుకెళ్ళిపోవడంతో ఎవరైనా ఈజీగా ప్యానిక్ అయిపోతారు. నాది కూడా అదే పరిస్థితి.
क्या प्रॉब्लम है? क्या प्रॉब्लम है? ब्रीथ नहीं कर रहा है, नहीं कर रहे हो, टाइट करो, अपना दिमाग चलाओ आप।
సో భయపడకుండా కామ్గా ఉంటూ నోటితో బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తేనే స్కూబా డైవ్ చేయడం పాసిబుల్ అవుతుంది.
ఓకే భయ్యా, आपका नाम? मुख्तार. छोटा मच्छर। छोटा मच्छर. ముందులో భయపడ్డా, छोटा मच्छर बोलता है. ముందులో చాలా భయపడ్డాను, తర్వాత భయ్యా మనల్ని కామ్ చేసి లోపల తీసుకెళ్ళాడు. భయ్యకు చాలా thanks చెప్పుకోవాలి, కామ్ చేశాడు మనల్ని, చాలా బాగుంది. Harinadh films film Harinadh films Harinadh Harinadh. మన కెప్టెన్ ఎలా చేయట్లేదు, లోపల దిగి కొంచెంసేపు ఈత కొడతానంటే, బట్ మనం స్టంట్ చేయాల్సింది దూకేస్తాం. आ जाओ अंकल, अंकल आ जाओ. రెడీ? ఫస్ట్ టైం లైఫ్ లో ఫస్ట్ టైం సముద్రంలో ఈదుతున్నాను. నీళ్ళు చాలా దారుణంగా ఉప్పుగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా కంఫర్టబుల్ గా ఫీల్ అవుతున్నాను ఇంకా చాలాను స్టార్టింగ్ మీద. ప్లేన్ ప్లేన్ పైన ప్లేన్ వెళ్తుంది. ఓ బోట్ వచ్చింది. మనం స్పీడ్ బోట్ లోకి వచ్చాం నెక్స్ట్.
ఓకే, మళ్ళీ మన బోర్డు దగ్గరికి వచ్చేసాం. పారాసైలింగ్ అయిపోయింది. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే జస్ట్ థర్టీ మీటర్స్ అనట మన కాంబో ప్యాక్లో ఉన్నది. సో జస్ట్ అలా తీసుకెళ్ళాలి, దింపేస్తున్నాడు. ఒకవేళ హండ్రెడ్ మీటర్స్ వరకు వెళ్ళాలి, కొంచెం ఎక్కువసేపు ఉండాలంటే కనుక అది కూడా మ్యాక్సిమం రెండు నిమిషాలు కూడా ఉండట్లేదు, ఒక రెండు నిమిషాల వరకు ఉంటుంది. దానికైతే ఆరు వందలు ఎక్స్ట్రా అంట వీళ్ళే ఛార్జ్ చేస్తున్నారు. ఇందాక స్కూబా డైవింగ్ కోసం జాకెట్ వేసుకున్నాం కదా, ఆ స్కూబా జాకెట్కి మూడు వందలు ఎక్స్ట్రా మళ్ళీ. సో మన కాంబో ప్యాక్ కాకుండా చాలా ఎక్స్ట్రా కూడా పడుతుంది. ఓకే గైస్, మనం ఇప్పుడు బైనా బీచ్ లో ఉన్నాం. గ్రాండ్ ఐలాండ్ పక్కనే ఉండింది బైనా బీచ్, ఎయిర్పోర్ట్ దగ్గరలో. అక్కడ కనిపిస్తుంది కదా అది గ్రాండ్ ఐలాండ్. అక్కడే చేసాం మన యాక్టివిటీస్ అన్ని స్కూబా డైవింగ్. సో మిగిలిన యాక్టివిటీస్ ఉంటాయి కదా నాలుగు, bumper ride, banana ride, jet ski, ఇవన్నీ ఇక్కడ చేస్తారు ఇప్పుడు. మామూలుగా ఎప్పుడన్నా మన దగ్గర బీచ్ల్లోకి వెళ్ళడానికి భయంగా ఉండేది, ఇప్పుడైతే లేదు. ఇక్కడ అంతా మంచి హడావిడిగా ఉంది. ఒకటిను రెండో జాకెట్ ఉంది కదా, సో ఇష్యూ ఏం లేదు. ఓకే, జెట్ స్కీ అయిపోయింది మంచిగా. సముద్రం లోపలికి వెళ్తున్నాం, పెద్దగా డీప్ ఏం లేదు. అంతా లైన్లో చూస్తున్నారు చూసారా జెట్ స్కీ కోసం. బీచ్ చాలా బాగుంది, పెద్ద లోతు లేకుండా పైన బీచ్. ఇక్కడ బంపర్ రైడ్ వెళ్తుంది. నెక్స్ట్ మనం బంపర్ రైడ్కి వెళ్ళబోతున్నాం. బోటు కట్టాడు. బనానా రైడ్ కి రెడీయా?
మనకు ఫుడ్ ఇచ్చారు ఇప్పుడు. వెజ్ నాన్ వెజ్ ఆప్షన్స్ ఉన్నాయి. నాన్ వెజ్లో అయితే చికెన్ కర్రీను రైస్ ఇచ్చారు. వెజ్లో అయితే పప్పు అన్నమును అంటే శనగల కర్రీ ఒకటి ఇచ్చారు. ఓకే, యాక్టివిటీస్ అన్నీ అయిపోయి బయటకు వచ్చేసాం. యాక్చువల్లీ మా బోట్ చెడిపోయిందని చెప్పి స్పీడ్ బోట్ ఎక్కించారు కొంతమందిని, అందులో మేము కూడా ఉన్నాం. భలే మజా వచ్చింది అసలు. మామూలు బోట్ రైడ్ అయితే కనుక నలభై ఐదు నిమిషాలు గంట సేపు కూడా పట్టేయచ్చు. అది ఆ బోట్లో అయితే మిగతా అందరిని తీసుకొచ్చింది అయితే వేరే స్టాప్ కూడా ఉందని చెప్పాడు. సో ఈ స్పీడ్ బోట్ అయితే జస్ట్ ఇరవై నిమిషాల్లో వచ్చేసాం. మజా వచ్చింది అసలు. బోట్ గాల్లో తేలుతూ తేలుతూ అలా వచ్చింది. సో ఇది ఇంకా ఈ goaలో అడ్వెంచర్ వాటర్ యాక్టివిటీస్ అన్ని మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గివ్ ఎ థమ్స్ అప్, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. So with that being said, next adventure లో మళ్ళీ కలుస్తాను. Till then take care, bye, జై హింద్.